Praise the Lord, hallelujah. నిన్ను పట్టించుకునే దేవుడు. పరిశుద్ధ గ్రంథం నుండి సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము. ఇశ్రాయేలు ప్రజలకి మన్నా తప్ప వేరొక ఆహారం లేదని సణుగుతూ వారి వారి కుటుంబాలలో ఏడవడం మొదలుపెట్టారు. ఈ పరిస్థితికి మోషే విసిగిపోయాడు. అయితే దేవుడు మోషేను ఇశ్రాయేలు ప్రజలను విడిచిపెట్టలేదు, కానీ వారిని పట్టించుకున్నాడు. ఎలాగో చూద్దాం. మోషేకు సహకారులను ఇచ్చాడు. సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం నుండి ప పదిహేడవ వచనం వరకు. ఇశ్రాయేలు ప్రజల యొక్క సణుగులను భరించలేని మోషే దేవుని దగ్గర ఇలా ప్రార్థన చేశాడు. ఈ సమస్త ప్రజలను ఒకటిగా మోయడం నా వలన కాదు, నీవు నాకిట్లు చేయదలిచిన ఎడల నన్ను చంపుము. ఈ ప్రార్థన విన్న దేవుడు మోషే యొక్క భారమును తగ్గించుటకు డెబ్బై మంది సహకారులను అతనికి ఇచ్చాడు. డెబ్బై మంది మనుషులను తీసుకుని రమ్ము, నీ మీద వచ్చిన ఆత్మలో పాలు వారి మీద ఉంచెదను, వారు దానిలో ఒక పాలు నీతో కూడా భరింపవలెను అని దేవుడు చెప్పాడు. మన భారమును తగ్గించుటకు సహకారులను ఇచ్చువాడు ఆయనే. ప్రియ సహోదరి సహోదరులరా, గమనిస్తూ ఉన్నారా? మోషే భారాన్ని తగ్గించడానికి దేవుడు సహకారులను ఏ రీతిగా ఇచ్చాడో, సర్వశక్తిమంతుడైన దేవుడు నీ జీవితంలో కూడా నీ భారాన్ని తగ్గించడానికి సహకారులను నీకు లేవనెత్తబోతున్నాడు. కనుక ఈ సత్యాన్ని గమనించి దేవుడు అలాంటి సహకారులు నీకు లేవనెత్తినట్లు ప్రార్థన చేయి. రెండవదిగా ప్రజలకు మాంసమును ఇచ్చాడు. సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై మూడవ వచనం మరియు ముప్పై ఒకటో వచనం నుండి ముప్పై రెండవ వచనం. ప్రజలు మాంసం కొరకు సనిగినప్పుడు దేవుడు వారికి మాంసమునిస్తానని చెప్పాడు. మోషే ఆశ్చర్యపోయాడు. ఇన్ని లక్షల మందికి అరణ్యంలో మాంసం ఎలా వస్తుంది? అయితే దేవుడు ఇలా సమాధానమిచ్చాడు. నా బాహుబలము తక్కువైనదా?
నిజమే, దేవుని బాహుబలము తక్కువ కాదు. శూన్యము నుండి సమస్తమును చేయగలిగిన దేవుడు అరణ్యంలో వారి యొక్క అవసరాలు తీర్చలేడా? ఖచ్చితంగా తీరుస్తాడు, తీర్చాడు కూడా. వారికి కావలసిన మాంసమును వారికి ఇచ్చాడు. కాకపోతే వారు దురాశతో అడిగారు. కాబట్టి దేవుని కోపము వారి మీద రగులుకుంది. వారిని పోషించిన దేవుడు నిన్ను కూడా పోషించగలడు. ప్రియ సహోదరి సహోదరులారా, అంతమంది ప్రజలను పోషించిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని పోషిస్తాడు. యేసయ్య చెప్పాడు కదా, రేపటిని గురించి దేనికి మీరు చింతిస్తారు? రేపు ఏమి తిందుమో ఏమి ధరింతుమో అని ఎందుకు మీరు చింతిస్తారు? అల్ప విశ్వాసులారని పిలిచి ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు కొట్టలో కూర్చుకునవు, వాటిని పోషించుచున్న పరమ తండ్రి నిన్ను పోషించలేడా? ప్రభు చెప్తున్నాడు, నీ పిల్లలను నేను పోషిస్తానని సెలవిస్తూ ఉన్నాడు. కనుక రేపటిని గురించి, భవిష్యత్తుని గురించి, నీ బిడ్డల గురించి నీవు చింతించవద్దు. నీ చింత యావత్తు ఆయన మీద వేయి. ఆయన నిన్ను గూర్చి చింతించుతున్నాడు. ఆయన నిన్ను గూర్చి లక్ష్యముంచుతున్నాడు. నీ పిల్లలను పోషిస్తాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ విషయాలు. ఆయన నిన్ను పట్టించుకునే దేవుడు. యేసయ్య నిన్ను పట్టించుకునే దేవుడు, నీ బాగోగులు చూసేటువంటి దేవుడు. ముగింపులో ప్రియ సహోదరి సహోదరులారా, పనులన్నీ ఒంటరిగా చేయలేను అనుకుంటున్నావా? అయితే దేవుని దగ్గర ప్రార్థించండి. దేవుడు నీ భారమును మోసే సహకారులను తప్పకుండా నీకు ఇస్తాడు. నీ పోషణ గురించి చింతిస్తున్నావా? అయితే దేవుని దగ్గర ప్రార్థన చేయండి. దేవుని బాహుబలము ఈరోజు కూడా తక్కువ కాలేదు. దేవునికి స్తోత్రం. ఆకాశ పక్షులను పోషించిన దేవుడు నిన్ను కూడా పోషిస్తాడు. నీ ప్రతి అవసరమును తీరుస్తాడు. దేవుడు ఈ మాటలతో నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.